హయాంలో డ్వాక్రా మహిళల రుణాన్ని కూడా బేషరతుగా మాఫీ చేస్తామని చెప్పి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు చెప్పారు. పాపం చాలా మంది డ్వాక్రా అక్కచెల్లెలు అందరూ కూడా చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే మన రుణాలన్నీ కూడా మాఫీ అవుతాయని చెప్పి నిజంగా ఓట్లేసి గెలిపించారు. కానీ తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరూ తెలుసు ఏమన్నారు, మొత్తం మాఫీ కాదు లక్ష రూపాయలు అన్నారు ఒకసారి. ఆ లక్ష రూపాయల తర్వాత మళ్ళీ పదివేలు అన్నారు ఒకసారి. ఆ పదివేలు కూడా ఒకసారి నేను ఒకసారి మూడు వేలు మూడు వేలు నాలుగు వేలు అని చెప్పి ఏదైతే మీకు మాట ఇచ్చారో ఆ మాటను తప్పిన సంగతి ఒకసారి మీ అందరూ కూడా గుర్తించుకోవాలి. కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారు. ఆ రోజు పాదయాత్రలో ఎంతో మంది రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా డ్వాక్రా మహిళలు అందరూ కూడా వెళ్ళి అన్నా మా పరిస్థితి ఏంటని చెప్పి అడిగినప్పుడు ఆ రోజు కూడా మాట ఇచ్చారు. ఎన్నికల తేదీ నాటికి ఎన్ని లక్షల రూపాయలైనా సరే నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత నాలుగు దఫాలుగా మాఫీ చేస్తానని చెప్పి మాట ఇచ్చారు. ఈ రోజు ఇప్పటికే మూడు విడతలుగా మాఫీ చేసాం. ఈ రోజు నాలుగో విడత కూడా మాఫీ చేస్తాం. ఒక నర్సీపట్నం మండలానికి సంబంధించి ఆరు వందల యాభై తొమ్మిది గ్రూపులు ఉన్నాయి. ఇందులో సుమారుగా ఏడు వేల మంది ఉన్నారు. మరి ఈ రోజు ఇప్పటికే మూడు విడతలుగా అయినాయి. నాలుగో విడత కూడా సంబంధించి సుమారుగా మరి ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఈ రోజు నాలుగు విడతలుగా కేవలం ఒక నర్సీపట్నంలో ఉన్న నర్సీపట్నం మండలానికి ఇరవై నాలుగు కోట్లు. కానీ ఈ రోజు నర్సీపట్నం నియోజకవర్గం సంబంధించి చూస్తే నాలుగు మండలాల్లో సుమారుగా యాభై ఐదు వేల మంది డ్వాక్రా అక్కచెల్లెమ్మలు ఉన్నారమ్మా. వీరందరూ కూడా ఈ రోజు నాలుగో విడత జరుగుతుంది. సుమారుగా నూట అరవై కోట్ల రూపాయలు మరి గౌరవ ముఖ్యమంత్రికి ఇచ్చిన సంగతి మీ అందరూ కూడా మరి తెలియపరచడం జరుగుతుంది. మరి ఈ విధంగా మేము ఎక్కడా పార్టీలు చూడకుండా రాజకీయాలు కూడా చూడకుండా అందరికీ కూడా ఇస్తున్నాం. ఈరోజు యాభై ఐదు వేల మంది మరి డ్వాక్రా అక్కచెల్లెమ్మలకి ఇస్తామంటే వీళ్ళందరూ కూడా ఒక వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కాదు, మరి పార్టీలు చూడలేదు. డ్వాక్రా మహిళ అయితే చాలు, డ్వాక్రా మహిళకి డబ్బు అప్పు ఉంటే చాలు, వాళ్ళందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు నాలుగు విడతలుగా మరి మాఫీ చేశారన్న సంగతి మీ అందరూ కూడా గుర్తించుకోవాలి. మరి ఇక్కడే చూసాం, ఇందాక మాట్లాడారు ఎంపీపీ గారు. మరి ఈరోజు ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మా పాదయాత్రకు వచ్చినప్పుడు ఆ రోజు సభలో అడిగాను, అన్న ఇక్కడ నూట యాభై పడకల హాస్పిటల్ ఉంది, మరి ఏదైనా ప్రమాదం జరిగితే అత్యవసరం అయితే మళ్ళీ విశాఖపట్నం వెళ్ళే పరిస్థితి మాకు, ఈ రెండు గంటల పాటు ప్రయాణం చేస్తే మధ్యలో చాలా మంది చనిపోతున్నారు, ఇక్కడ ఉన్న నూట యాభై పడకల హాస్పిటల్ని మళ్ళీ మరీ మెరుగైన వైద్యం కోసం చేయాలని చెప్పి అడిగినప్పుడు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చూశారు. పోయిన సంవత్సరం ఇక్కడికి రావడం జరిగింది. సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయలతో మరి ఇప్పుడున్న నూట యాభై పడకల్ని ఆరు వందల ముప్పై పడకల హాస్పిటల్గా అక్కడ చేస్తున్న సంగతి మరి మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. అందుకనే మీ అందరూ కూడా ఒకటే చెప్తున్నాను, ఈరోజు ఇప్పుడే చెప్పారు మనందరూ కూడా నూట ఇరవై నాలుగు సార్లు ఎన్నో పథకాలకి బట్టలు నొక్కారు, మాకోసం రెండు సార్లు చెప్పి జగన్మోహన్ గారు చెప్పిన సంగతి ఒకసారి గుర్తించుకొని మరి ఈరోజు చూస్తే ఒకటే మాట చెప్తున్నారు, మీకు చాలాసార్లు టీవీలో చూస్తున్నారు, జగనన్న పరిపాలనలో మీ కుటుంబానికి మంచి జరిగితేనే మీరందరూ కూడా ఆశీ ఆశీర్వదించండి చెప్పి జగన్మోహన్ గారు చెప్పిన సంగతి మీ అందరూ గుర్తు చేస్తాను. అందుకనే రేపు రాబోయే రోజుల్లో కూడా మీ అందరి తాలూకా ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించాలి. ఎందుకంటే ఈ రోజు ఈ ఐదు సంవత్సరాల కాలంలో లక్షల కోట్ల రూపాయలు ఎన్ని ఇచ్చినప్పటికీ కూడా మీ అందరూ కూడా ఒక్క పైసా కూడా అవినీతి లేకుండా మరి మీ అందరూ కూడా అందిస్తున్న సంగతి మరి మీ అందరూ కూడా గుర్తించుకోవాలని చెప్పి ఈ సందర్భం తెలియపరుస్తూ, మరి ఏదైతే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎంతో సంక్షేమ పథకాలు పెట్టాం, ఇవన్నీ కూడా కొనసాగిస్తూ రేపు రాబోయే రోజులు కూడా మరిన్ని సంక్షేమ పథకాలు కావాలంటే మళ్ళీ జగన్మోహన్ గారి నాయకత్వం కావాలని చెప్పి సందర్భం తెలియపరుస్తూ, మరి ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీ అందరి తాలూకు ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించారో అలాగే రేపు రాబోయే రోజులు కూడా మీ అందరి తాలూకు ఆశీస్సులు ఆశీర్వాదాలు మా అందరికీ కూడా అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇంత మంది వేలాది మందికి వచ్చేసిన డ్వాక్రా అక్కచెల్లెళ్ళందరూ కూడా మరి చేతులతో నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్, నమస్కారం.